ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు అనగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను ఆదివారం రోజు గోచార రీత్యా మిథున రాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి మీ ఈర్ష్యగల ప్రవర్తన మీను కొంత విచారంలోకి నెట్టే అవకాశం ఉంది. అనవసరంగా మనసు దిగులు పడే పరిస్థితులు రావచ్చు. అయితే ఇది స్వయంకృతమైన భావోద్వేగం కాబట్టి ఎక్కువగా ఆలోచించే బాధపడాల్సిన అవసరం లేదు. ఇతరులతో మీ ఆనందం బాధల్ని పంచుకుంటే మానసికంగా తేలిక పడతారు. ఈరోజు పెద్ద పథకాలతో కొత్త ఆలోచనలతో ఎవరో మీ దృష్టిని ఆకర్షించవచ్చు. అయితే వారి విశ్వసనీయతని ముందుగానే పరిశీలించడం చాలా అవసరం. పెట్టుబడులు పెట్టే ముందు అధికారిక వివరాలు చెక్ చేయండి. మీపై కొందరు ప్రతికూలంగా ప్రవర్తించే అవకాశం ఉంది. ఎవరో మీకు హాని చేయాలనే ప్రయత్నం చేసినట్లు అనిపించవచ్చు. అలాంటి సందర్భాల్లో తక్షణ ప్రతిచర్యకి దిగండి. ఓర్పుతో వ్యవహరిస్తే ఘర్షణలు తప్పించుకోవచ్చు. తప్పనిసరిగా స్పందించాల్సి వచ్చినా హుందాగా స్పందించడం మంచిది. ప్రేమ విషయాల్లో ఈ రోజు ప్రత్యేకంగా ఉండవచ్చు. తొలి చూపులోనే ప్రేమ భావనలు కలిగే అవకాశం ఉంది. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారికి బంధం మరింత మధురంగా మారుతుంది. ఇతరులకి సహాయం చేయడంలో మీ సమయం, శక్తిని వినియోగించండి. కానీ మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. వైవాహిక జీవితంలో ఈ రోజు అత్యంత మంచి రోజుల్లో ఒకటిగా మారే సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు కలిసి షాపింగ్ లేదా చిన్న అవుటింగ్కి వెళ్లే అవకాశం ఉంది. అయితే ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడేందుకు మద్యపానం, మాంసాహారం నివారించండి. మహిళల్ని గౌరవించడం మీకు శుభ ఫలితాల్ని తీసుకువస్తుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీకృష్ణ పరమహంస స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.